కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకుని పటాన్చెరు పట్టణ అధ్యక్షులు, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు కోల్కూరి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకలకు మంత్రి కొండా సురేఖ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కాంగ్రెస్ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు పంపిణీ చేశారు. రాహుల్ గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకుని నీలం మధు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. జూన్ 19న పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రిలో జన్మించిన పిల్లలకు ఒక్కొక్కరికి 10,000 రూపాయలను ప్రకటించి బుధవారం జన్మించిన ఒక మగబిడ్డకు మంత్రి సురేఖ చేతుల మీదుగా 10,000 రూపాయల చెక్కును అందజేశారు. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి, గడ్డం శ్రీశైలం, కౌన్సిలర్లు కొలూరు మల్లేష్, చంద్రారెడ్డి, సదర్ మల్లేష్, యూసుఫ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ గారు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది.
తెలంగాణలో కూడా ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో గత 2 సార్లు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే నిరుపేదలకు మేలు జరుగుతుంది అనేటువంటి ఒక లక్ష్యంతో 6 గ్యారంటీలు వస్తే మా కుటుంబాలు బాగుపడతాయి, మేము తలెత్తుకొని ఆత్మగౌరవంతో బతకొచ్చు అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీని కూడా గెలిపించి ఇక్కడ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడం, రేవంత్ రెడ్డి గారు కూడా 6 గ్యారంటీల అమలును మరి వెనువెంటనే చేపట్టి వాటిల్లో ఇప్పటికే మరి 4-5 గ్యారంటీలను కూడా అమలు చేస్తున్న సందర్భం మనందరికీ కూడా తెలుసు. ఇక రాబోయే రోజుల్లో మరి మొన్ననే ఎన్నికలు అయిపోయాయి, మరి నీలం మధు గెలుస్తాడని నేను ఎంతో మరి ఆశ.
ఫలితం దక్కలేకపోయినా మన ప్రయత్నం మాత్రం ఎక్కడ ఆగలేదు. కాబట్టి ప్రజల్లో మనం ఉందాం, ప్రజల కోసం సేవ చేద్దాం, ప్రజల మనోభావాలను మనం పంచుకుందాం. మనకున్న రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మనకున్న 6 గ్యారెంటీలు తప్పకుండా ప్రజలందరికీ అర్హులైన వారికి తప్పకుండా మనం చేయూతనిస్తూ ముందుకు తీసుకెళ్లాలని మనం పేరు.
నరసింహారెడ్డి గారికి, మరి మిగతా మరి ఉన్నటువంటి బ్లాక్ ప్రెసిడెంట్లు, మండల ప్రెసిడెంట్లు, పిసిసి మెంబర్, మరి గ్రామ స్థాయి నుంచి వచ్చినటువంటి మాజీ సర్పంచ్లు, మరి వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క మంచి కార్యక్రమానికి మరి ఈరోజు శ్రీకారం చుట్టినటువంటి మరి నీలమదన్నను ఒకసారి మనందరం కూడా చప్పట్లతో అభినందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు మరి రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు ఈ హాస్పిటల్లో మరి పుట్టిన వాళ్ళందరి పిల్లలందరికీ కూడా మరి 10,000 రూపాయలు, అదేవిధంగా మరి ఆ
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.